Jagan అంటే వైసీపీ నేతలకు ఓ ఎమోషన్. ఆయన పరిపాలన పగలు ఎలా ఉన్నా ఆ పార్టీ ఫ్యాన్స్ కు మాత్రం ఆయన వస్తుంటే పండుగే. అయితే జగన్ పర్యటనలకు వస్తే చాలు దాడులు, మరణాలు, అపశృతులు చోటు చేసుకుంటుండటంతో ఈసారి ప్రభుత్వం గట్టి ఆంక్షలు పెట్టి ఎక్కడికక్కడా కట్టడి చేస్తుంది. దీంతో అభిమానులు జగన్ కోసం సాహసాలు చేస్తున్నారు. ప్రధాన రహదారులు దిగ్బంధించడంతో అడవులో, కొండలు, కోనలు దాటి జగన్ కోసం తరలి వస్తున్నారు. ఆ వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనకు ప్రజల నుంచే కాకుండా ప్రభుత్వ యంత్రాంగం నుంచి తీవ్ర ప్రతిస్పందన కనిపిస్తోంది. జగన్ పర్యటన పోలీసులు భారీ ఆంక్షలు పెట్టారు. పోలీసులు రోడ్లపై చెక్ పోస్టులు, బ్యారికేడ్లు ఏర్పాటు చేసి వాహనాలను ఆపేస్తున్నారు. జగన్ గారిని చూసే ఆశతో వచ్చిన వందలాది మంది కార్యకర్తలు, అభిమానులు ప్రధాన రహదారుల్లోకి ప్రవేశించలేక అడవులో, కొండలు, కున్నలు దాటి నగరాన్ని చేరుకుంటున్నారు. కూర్మ వీధులు, చిన్న గ్రామ మార్గాలు, చెరువుల తీరాలు ప్రజల రాకపోకలతో నిండిపోతున్నాయి. నెల్లూరు జిల్లాలో జగన్ పర్యటన అంటే ప్రజల ఉత్సాహం వెల్లువిరుస్తుంది. ఈ పరిస్థితులు చూస్తే జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజల్లో గల గాఢమైన నమ్మకం, ఆశ, ప్రేమ స్పష్టంగా తెలుస్తోంది. ప్రజలు అడవులు దాటి వస్తున్నారు అంటే అది కేవలం నాయకుడి పట్ల విశ్వాసం మాత్రమే కాదు, అది ప్రజాస్వామ్యానికి ప్రతిరూపం కూడా.